హాయ్ అండి, ప్రోమోస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఫుల్ ఫైట్ అనమాట. సో మళ్ళీ బిగ్ బాస్ మళ్ళీ సెకండ్ టాస్క్ పెడతారనమాట. అందులో తనుజ, డెమోన్ అండ్ భరణి గారు ముగ్గురు ఉంటారనమాట గేమ్లో. సో ఈ సంచాలకుగా మాత్రం కళ్యాణ్ ఉంటారనమాట. వీళ్ళకి ముగ్గురికి ఇచ్చిన టాస్క్ ఏంటంటే గార్డెన్లో రకరకాల కలర్స్ ఉన్న ఫ్లవర్స్ ఉంటాయి అనమాట. వాళ్ళకు ఒక కలర్ సెలెక్ట్ చేసుకొని ఆ కలర్ని వాళ్ళు ఆ ఫ్లవర్స్ని అక్కడ ఉన్న టేబుల్ పైన మట్టి ఉంటుంది అనమాట. ఆ మట్టి మట్టిలో ఒక్కొక్కటిగా లైన్గా పెట్టుకోవాలన్నమాట. ఎవరి ఫ్లవర్స్ అయితే ఎక్కువ ఉంటాయో వాళ్ళు విన్నర్స్ అనమాట. సో ఆ ఫ్లవర్స్ని తెచ్చేటప్పుడు అడ్డుకోవచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్లవర్స్ పీకేయచ్చు, ఏదైనా చేయొచ్చు అనమాట. వాళ్ళ ఫ్లవర్స్ని కాపాడుకోవాలి ఎవరికి వాళ్ళు. సో అలా టాస్క్ జరుగుతుంటుంది. డెమోన్ చాలా బాగా ఆడతాడు అనమాట. డెమోన్ ఇంకా తనుజ, డెమ్ డెమోన్కి తనుజకి చాలా ఫైట్ జరుగుతుంది అనమాట ఈ గేమ్లో. ఫిజికల్ అయిపోతుంది చాలా. భరణి గారికి తనుజకి బాగా ఫిజికల్ అయిపోతారు. సో ఫ్లవర్స్ ఏరి పెడతా ఉంటే తీసేయడము, ఒకరికొకరు లాగేసుకోవడము అలా జరుగుతుంది అనమాట. తనుజకి అండ్ డెమోన్కి ఇద్దరికి ఫైట్ జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఫ్లవర్స్ తెచ్చి పెడుతుంటే ఇట్లా నూకినట్టు అవుతుంది అనమాట. సో ఒకరికొకరు దొబ్బుకుంటారు. దొబ్బుకున్నప్పుడు తనుజ ఉండి గట్టిగా అరుస్తుంది అనమాట డెమోన్ మీద. అది నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి చులకన చేసి ఒక ఈ అసలు ఏంటంటే ఒక వెంట్రుక లెక్క తీసి పడేస్తుంది తనుజ. అంటే ఒక చిరాకు పడుకుంటా ఎప్పుడు ప్రతిసారి తన మీద ఎంతో చిలు చిన్న చూపు ఉన్నట్టు చేస్తుంది అనమాట. సో ఈరోజు కూడా గేమ్లో అదే జరిగింది. సో డెమోన్ తనకి తాను అడ్డుకోవడానికి వాళ్ళిద్దరిని గట్టిగా పట్టుకున్నప్పుడు వాళ్ళిద్దరిని కంట్రోల్ చేస్తాడు అనమాట. భరణి గారిని అండ్ తనుజని ఇద్దరిని కంట్రోల్ చేస్తుంటాడు. అప్పుడు తనుజ వచ్చేసి ఇట్లా నువ్వేంది నూకేస్తున్నావు అది ఇది అని చెప్పి బాగా తిడుతుంది అనమాట. ఇంకోటి ఇట్లా ఫ్లవర్స్ని కూడా కొట్టేస్తా అనమాట. కానీ చాలా బాగా ఆడుతుంది తనుజ అయితే, చాలా అంటే చాలా బాగా ఆడుతుంది. ఇద్దరితోని గెలుస్తుంది అసలు. భరణి గారు అండ్ డెమోన్తో ఇద్దరితోని గెలుస్తుంది. ఫ్లవర్స్ బాగా తెచ్చి పెడుతుంది అనమాట. ఇంకా గేమ్లో మాత్రం చాలా ఓవర్ అనిపించింది. ఊకే అరవడం చేయడం, ఇంకో కావాలని ఇట్లా సీన్ చేయడం నాకైతే అసలు నచ్చలేదు. బట్ ఆమె గేమ్ అయితే చాలా అంటే చాలా బాగా ఆడింది. లాస్ట్కి వస్తే విన్నర్ అయిపోయింది అనమాట. సో ఈ టాస్క్ విన్నర్ అయితే తనుజ అనమాట. సెకండ్ టాస్క్ విన్నర్ తనుజ అయిపోతుంది. భరణి గారు అయితే ఏం ఆడాడండి అసలు, నాకు ఆడినట్టే కనిపించలేదు అసలు ప్రోమోలో అయితే. అసలు ఏదో ఆడుతున్నామా అంటే ఆడుతున్నాం అన్నట్టు ఆడిండు. డెమోన్ చాలా బాగా గట్టి ఫైట్ ఇచ్చిండు తనుజకి. కానీ ఆ అరుపులకి ఆ మాటలకి కొంచెం ఎక్కడో డల్ అయిపోయిండు అనమాట గేమ్లో. సో అలా గేమ్ అయితే ఫినిష్ అయిపోతుంది. నెక్స్ట్ టాస్క్ వచ్చేసి ఇమాన్యుల్కి అండి. ఇమాన్యుల్కి మంచి టాస్క్ ఇస్తారనమాట. సో ఆ టాస్క్ ఏంటంటే ఎవరికి వాళ్ళు ఒక కలర్ని ఎంచుకొని ఆ బాక్స్లో నిలబడతారనమాట. సో ఇమాన్యుల్ ప్రతి ఒక్కరితోని ఫైట్ చేయాలన్నమాట. అతని కలర్ అతనికి రావాలంటే. సో తనది రెడ్ అనమాట. రెడ్ని రెడ్తోని అన్ని అన్నీ రెడ్ రావాలంటే వాళ్ళతోని పోటీ పడాలన్నమాట. ఫస్ట్ సంజన గారిని ఎంచుకుంటారనమాట. సో సంజన గారిని ఎంచుకొని సంజన గారితో చాలా బాగా ఆడతాడు. అసలు సంజన గారు అయితే గివప్ ఇవ్వకుండా ఆడుతుందండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. మస్తు ట్రై చేసింది ఇమాన్యుల్తోని. టాస్క్ వచ్చేసి గార్డెన్లో ఆ స్టాండ్కి ఇరువైపులా అటు సైడ్ ఇటు సైడ్ రెండు తాళ్ళను కడతారనమాట.
అలాగే మధ్యలో రెండు బాస్కెట్స్ ఉంటాయి. సంజన సైడ్ ఏమో ఇమాన్యుల్ బాస్కెట్ ఉంటుంది, ఇమాన్యుల్ సైడ్ ఏమో సంజన గారి బాస్కెట్ ఉంటుంది అనమాట. సో గార్డెన్లో మొత్తం బాల్స్ ఉంటాయి. ఎవరి కలర్ వాళ్ళు తీసుకు వాళ్ళ బాల్స్ తీసుకొని వాళ్ళ బాస్కెట్లలో వేసుకోవాలి. సో ఇంకోటి వదిలే ఆ తాడును వదిలేస్తే అవుట్ అయిపోతారనమాట. సంచాలకుగా రీతు ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది గేమ్ అయితే, చాలా అంటే చాలా. అసలు సంజన గారు సూపర్ ఆడతారు. లాస్ట్ మూమెంట్లో తాడు వదిలేస్తారనమాట. తను చూసుకోకుండా ఇట్లా బాల్స్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కొంచెం స్లిప్ అయ్యి పడిపోతుంది అనమాట. ఇట్లా తాడైతే వదిలేస్తుంది. చాలా ఏడుస్తుంది, చాలా అంటే చాలా ఏడుస్తుంది. అసలు మస్తు ట్రై చేస్తుంది అనమాట. బాల్స్ బాగా వేస్తుంది, చాలా బాగా వేస్తుంది. నాకైతే నిజంగా మస్తు ఏడుస్తుంటే బాధ అనిపించింది. గేమ్ అయితే జెన్యున్గా మస్తు ఆడుతుంది. అప్పుడే వెళ్ళి తనుజ రీతు హగ్ చేసుకొని మస్తు సపోర్ట్ చేస్తారనమాట. బాగా అనిపించింది. బాస్కెట్లలో తా వేసి అంతగానో ట్రై చేసి ఆ దాన్ని పట్టుకొని ఒక్కసారి ఒక ఇక్కడ లాగాలి, లా లాగినప్పుడు ఆ బాస్కెట్ మన దగ్గరికి వస్తుంది అనమాట. సో డౌన్ కాకుండా. సో అలా చాలా అంటే చాలా బాగా ఆడుతుంది సంజన గారు అయితే. సో గట్టి ఫైట్ ఇచ్చింది ఇమాన్యుల్కి అయితే, కానీ లాస్ట్లో ఓడిపోతుంది. ఇమాన్యుల్ అయితే ఈ గేమ్కి గెలుస్తాడు అనమాట. ఇంకా రీతు అండ్ సంచాలక్ గుండి చాలా చాలా ఎంకరేజ్ చేస్తారు సంజన గారికి అయితే, మామూలుగా ఎంకరేజ్ చేయరు. తనుజ అండ్ రీతు ఇద్దరు కలిసి చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. బట్ లాస్ట్ మినిట్లో ఓడిపోతుంది అనమాట. ఇమాన్యుల్ అయితే రెండు గేమ్లలో గెలుస్తాడు, టూ గేమ్స్. ఇంకా మిగతా వాళ్ళతో కూడా ఉంటుంది అనమాట గేమ్, మళ్ళీ కంటిన్యూ అవుతుంది ఇమాన్యుల్ది ఫైనలిస్ట్ కావడానికి. సో అలా గేమ్స్ అయితే ఇంకా అవుతుంటాయి. మొత్తం మూడు గేమ్లలో గెలుస్తాడు అనమాట. ఇమాన్యుల్ టాప్లో ఉంటాడు. ఒక గేమ్ గెలిచింది తనుజ అనమాట. నెక్స్ట్ కళ్యాణ్ ఒక గేమ్ గెలుస్తాడు అనమాట. అలా ఫస్ట్ ఫైనలిస్ట్గా ఇమాన్యుల్ వెళ్తాడనమాట టికెట్ ఫినాలకి. సెకండ్ తనుజ వెళ్తుంది. తనుజ తర్వాత కళ్యాణ్ వెళ్తాడని నాకు అనిపించింది. కళ్యాణ్ ఇంకా గేమ్ ఉందన్నమాట, ఇంకా టాస్క్లు ఉన్నాయి. సో ఎలా ఆడతారు ఏంటనేది ఈరోజు తేలిపోతుంది. సెకండ్ టికెట్ ఫినాలకి ఎవరు వెళ్తారు ఏంటనేది కామెంట్ చేయండి. మీరు మీరు అనుకుంటున్న టాప్ ఫైవ్ కూడా కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను.